Mega versus Allu వివాదం రోజు రోజుకి మరింత ముదురుతోంది. పైకి అంతా బాగానే ఉన్నప్పటికీ లోలోపల మాత్రం ఇరు ఫ్యామిలీల మధ్య దుమారం పెరుగుతున్నట్లే కనిపిస్తుంది. ఇక అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది. అల్లు అర్జున్ ను ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్లో ఫైర్ అవ్వటం చకచకా జరిగిపోయాయి. అల్లు అర్జున్ అభిమానులు దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంట్ను కూడా డిలీట్ చేశారు. ఇదే సమయంలో pawankalyan సైతం పరోక్షంగా అల్లు అర్జున్ గురించి కామెంట్స్ చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇటువంటి తరుణంలో రీసెంట్ గా అల్లు అర్జున్ చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఈ నేపథ్యంలో మెగా కుటుంబంలో విభేదాలు, అసలు అల్లు అర్జున్ pawankalyan మధ్య గొడవల వెనుక నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అల్లు అర్జున్ అలియాస్ బన్నీ, ఇతను 1982 ఏప్రిల్ 8న తమిళనాడులోని చెన్నైలో జన్మించారు. తండ్రి అల్లు అరవింద్, తల్లి నిర్మల. ఇతనికి వెంకటేష్, రాజేష్ అనే ఇద్దరు అన్నయ్యలు, సిరీస్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఇతని తండ్రి అల్లు అరవింద్ గారు గీతా ఆర్ట్స్ అనే ప్రొడక్షన్ హౌస్ ను స్థాపించి అందులో 38కు పైగా సినిమాల్లో చిరంజీవి గారిని హీరోగా పెట్టి చేయడంతో కొద్ది రోజుల్లోనే అల్లు అరవింద్ గారు స్టార్ ప్రొడ్యూసర్ గా ఎదిగారు. ఇక అల్లు అరవింద్ గారు 1972లో నిర్మల అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా వీరికి వెంకటేష్ అలియాస్ బాబీ, రాజేష్, అర్జున్ అనే అబ్బాయిలు పుట్టారు. కానీ ఒక రోడ్డు ప్రమాదంలో రెండవ అబ్బాయి రాజేష్ ఆకస్మికంగా మరణించడంతో అల్లు అరవింద్ గారు, నిర్మల గారు మానసికంగా చాలా కృంగిపోయారు. ఇక అప్పటికే ముగ్గురు పిల్లలు అవ్వడంతో ఆపరేషన్ చేయించుకున్న నిర్మల గారు ఎలాగైనా తన కొడుకుని తిరిగి పొందాలనే ఉద్దేశంతో రివర్స్ ఆపరేషన్ కూడా చేపించి 2 సంవత్సరాలు ట్రై చేయగా 1987లో వీరికి అల్లు సిరీస్ జన్మించారు. ఇక అప్పటి నుంచి తన రెండవ కొడుకుని సిరీస్ లో చూసుకుంటూ గారాబంగా పెంచుతున్నారు. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ పుట్టినప్పటి నుంచి సినిమా వాతావరణం చూసి పెరగడంతో తనకి కూడా సినిమాలో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అల్లు అరవింద్ గారు మొదటి అబ్బాయి వెంకటేష్ కి తన తండ్రిలాగే ప్రొడక్షన్ బిజినెస్ ను చూసుకోవాలని ఆశ ఉండేది. దీంతో అల్లు అరవింద్ గారు అర్జున్ ని చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇండస్ట్రీలోకి తీసుకువస్తే తనకు పెద్దయ్యాక కెమెరా ఫియర్ ఉండదని చిరంజీవి గారు నటించిన విజేత మూవీలో అల్లు అర్జున్ ని ఒక చిన్న పాత్ర చేయడంతో తన సినీ రంగ ప్రవేశం చేశారు. ఇక ఆ తర్వాత కె విశ్వనాథ్ గారు కమల్ హాసన్ నటించిన స్వాతి ముత్యం మూవీలో కమల్ హాసన్ మనవడిగా అల్లు అర్జున్ కు చేసే ఛాన్స్ రావడం జరిగింది. ఇక ఈ మూవీ కూడా రిలీజ్ అయి హిట్ అవ్వడంతో అల్లు అర్జున్ కు చైల్డ్ ఆర్టిస్ట్ గా అవకాశాలు బ్యాక్ టు బ్యాక్ వచ్చినా చదువుల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని అల్లు అరవింద్ గారు భావించి అల్లు అర్జున్ తో యాక్టింగ్ చేపించడం మానేశారు. ఇక అల్లు అర్జున్ తన స్కూలింగ్ ని చెన్నైలోని పద్మశేషాద్రి పాఠశాలలో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న అల్లు అర్జున్ హీరో అవ్వాలని చిన్నప్పటి నుంచే జిమ్నాస్టిక్స్, కరాటే నేర్చుకుంటూ డాన్స్ లో కూడా కోచింగ్ తీసుకునేవారు. ఇక అలా తను నేర్చుకున్న కొత్త స్టెప్స్ లన్నీ చిరంజీవి గారి ముందు చేస్తూ చిరంజీవి గారిని ఇంప్రెస్ చేసేవాడు. అలా అల్లు అర్జున్ కి యాక్టింగ్, డాన్స్ మీద ఉన్న ఫ్యాషన్ ని గమనించిన చిరంజీవి గారు తన నటించిన డాడీ మూవీలో ఒక డాన్సర్ పాత్రను ఇవ్వడం జరిగింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకోవడంతో అప్పటి నుంచి అల్లు అర్జున్ కి సినిమాలో హీరో అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా పెరిగింది. కానీ డాడీ మూవీలో అల్లు అర్జున్ లుక్స్ అంతంత మాత్రమే ఉండడంతో తన తల్లిదండ్రులు అల్లు అర్జున్ ని బాగా చదివి ప్రొడక్షన్ పనులు చూసుకోమని హీరోగా చేయడం వద్దని చెప్పినా అల్లు అర్జున్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలా ట్రై చేయడం చూసిన చిరంజీవి గారు అరవింద్ గారితో మాట్లాడుతూ ఒక మూవీలో హీరోగా చేపించి అందులో తన లక్ ని చూసి ఆ తర్వాత డిసైడ్ చేద్దామని నచ్చజెప్పడంతో అరవింద్ గారు అందుకు ఒప్పుకున్నారు. ఇక హీరోగా యాక్ట్ చేసే ముందు యాక్టింగ్ లో ట్రైనింగ్ అవసరమని ముంబైలోని కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో చేర్పించడం జరిగింది. ఇక అలా అల్లు అర్జున్ ని సినిమాలో లాంచ్ చేసేందుకు కె రాఘవేంద్రరావు గారిని అల్లు అరవింద్ గారు సంప్రదించగా తన 100వ మూవీ అల్లు అర్జున్ తో చేయడానికి రాఘవేంద్రరావు గారు ఒప్పుకుని గంగోత్రి సినిమాను ప్రారంభించారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అల్లు అర్జున్ పై భారీ ట్రోలింగ్ జరిగింది. హీరోగా ఇతను పనికిరాడని అందరూ విమర్శించడంతో ప్లాస్టిక్ సర్జరీతో తన లుక్స్ ని పర్ఫెక్ట్ చేసుకోవాలనుకున్నాడు. దీంతో యుఎస్ కి వెళ్లి సర్జరీలు చేపించుకున్నారు. ఇక ఆ తర్వాత సుకుమార్ డైరెక్షన్ లో వచ్చిన ఆర్యాతో స్టార్ గా తానేంటో నిరూపించుకున్నారు. ఇక ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తూ తనకంటూ ప్రత్యేకంగా అభిమానులను సృష్టించుకున్నారు. ఇక వరుస విజయాలతో అప్పటి వరకు అన్ని బాగానే సాగినప్పటికీ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అందరూ pawankalyan పేరుతో పిలువగా అల్లు అర్జున్ మాత్రం ఆ పేరును తాను చెప్పను బ్రదర్ అని చెప్పడంతో అప్పటి నుంచి అల్లు అర్జున్ ఫ్యామిలీకి pawankalyan కి మధ్య ఏదో జరుగుతుందనే వార్తలు హల్చలయ్యాయి. అప్పటి వరకు చిరంజీవి pawankalyan పేరు చెప్పుకుని హైప్ తెచ్చుకున్న అల్లు అర్జున్ ఒక్కసారిగా pawankalyan ఫ్యాన్స్ హట్ అయి నా పేరు సూర్య నాయిలు ఇండియా మూవీ టీజర్ కి డిస్లైక్లు కొట్టడం, అంతేకాకుండా ఆ మూవీ గురించి నెగిటివ్ టాక్ ను స్ప్రెడ్ చేశారు. ఇదిలా ఉంటే అల్లు ఫ్యామిలీకి pawankalyan కి మనస్పర్ధలు రావడానికి మరో కారణం చిరంజీవి ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీ క్లోజ్ గా ఉంటూ అన్ని విషయాల్లో వారే డెసిజన్ తీసుకోవడం pawankalyan గారికి నచ్చేది కాదు. ఇక ఇదే విషయాన్ని మనసులో పెట్టుకున్న అల్లు అర్జున్ అల్లు రామలింగయ్య గారి బుక్ లాంచ్ ఈవెంట్ లో చిరంజీవి గారిని రామ్ చరణ్ ని ఇగ్నోర్ చేస్తూ అవమానించడంతో వీరి మధ్య గొడవలు ఇంకా ముదిరాయని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే జనసేన టీడీపీతో కూటమిగా చేరి 2024 ఎలక్షన్ లో పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. pawankalyan పిఠాపురం నుంచి పోటీ చేయగా ఇతనికి మద్దతుగా సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్, రామ్ చరణ్ తేజ్ తో పాటు జబర్దస్త్ మరియు సీరియల్ ఆర్టిస్టులు అందరూ ప్రచారం చేస్తూ pawankalyan కి సపోర్ట్ చేస్తూ ఈసారి ఎలాగైనా pawankalyan ని ఎమ్మెల్యేగా గెలిపించాలని శ్రమించారు. ఇక ఇదే సమయంలో ఎలక్షన్ కి 3 రోజులు ఉన్నాయనగా అల్లు అర్జున్ pawankalyan కి సపోర్ట్ చేస్తూ ట్వీట్ చేశారు. కానీ ఉన్నట్టుండి అల్లు అర్జున్ వైసీపీ ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ఒక రోడ్ షోను నడుపుతూ ప్రజల కోసం ఎంత కష్టపడుతున్న రవిచంద్రకి అండగా నిలబడడానికే తాను ఇక్కడికి వచ్చినట్లు చెప్పుకొచ్చారు. మీ ఓటు రవిచంద్రకే వేయాలని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. దీంతో అల్లు అర్జున్ pawankalyan కి మనస్పర్ధలు ఉన్నట్లు అందరూ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇక pawankalyan ఏపీ ఎలక్షన్ లో గెలిచిన తర్వాత చాలా మంది నేరుగా లేక సోషల్ మీడియాలో విశేషను తెలియజేస్తే అల్లు అర్జున్ మాత్రం తెలిసి తెలియనట్లు ట్వీట్ చేయడంతో మళ్లీ సోషల్ మీడియాలో ట్రోల్ గురవాల్సి వచ్చింది. ఇక ఇది మాత్రమే కాకుండా అల్లు అర్జున్ చేసిన పుష్ప 2 మూవీ ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సి ఉండేది. కానీ pawankalyan తో ఉన్న గొడవల కారణంగా ఆ మూవీ మేకర్స్ డేట్స్ ను పోస్ట్ పోన్ చేయాలని డిస్కషన్ పెట్టుకోగా అల్లు అర్జున్ మాత్రం మూవీ హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆగస్టులోనే రిలీజ్ అవ్వాలని పట్టుపట్టడంతో ఇదే విషయంపై డైరెక్టర్ సుకుమార్ కి అల్లు అర్జున్ కి గొడవలు వచ్చి సుకుమార్ ఫారెన్ వెకేషన్ కి వెళ్లే ముందు పుష్ప 2 మూవీని డిసెంబర్లో రిలీజ్ చేస్తున్నట్టు అనౌన్స్ చేశారు. ఇక ఈ గొడవలు చల్లారుతున్నాయి అన్న సమయంలో ఆ మధ్య pawankalyan గారు చేసిన వ్యాఖ్యలు కూడా అటు రాజకీయాల్లో, సినిమా ఇండస్ట్రీలో కూడా టాక్ ఆఫ్ the town గా మారాయి. తాజాగా ఆయన పర్యావరణం, అటవీ సంరక్షణ కోసం కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రే కట్టుబడి ఉన్నారని pawankalyan గారు ప్రశంసించారు. అటవీ అధికారులతో ఏర్పాటు చేసిన సమయంలో pawankalyan గారు చేసిన కొన్ని సంచలన వ్యాఖ్యలు అప్పట్లో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. pawankalyan గారు మాట్లాడుతూ మన సంస్కృతి గణనీయంగా మారిపోయిందన్నారు. 40 ఏళ్ల క్రితం అడవులను కాపాడేవాడు హీరో, ఈ రోజుల్లో అడవులను నరికి స్మగ్లింగ్ చేసేవాడే హీరో అని పేర్కొన్నారు. డాక్టర్ రాజ్ కుమార్ గారి గందడి గుడి వంటి సినిమాలు అటవీ సంరక్షణ గురించి చెప్తుందన్నారు. తాను సినిమాల్లో భాగమని, స్మగ్లర్లను హీరోలుగా చూపించే సినిమాలో తాను భాగం కావడం బాధాకరమన్నారు. ఇక pawankalyan గారు చేసిన ఈ వ్యాఖ్యలు అప్పట్లో తీవ్ర దుమారం రేపాయి. ఇక రీసెంట్ గా దీనికి కౌంటర్ గా తాజాగా Maruthinagar Subrahmanyam cinema pre release event కు హాజరైన అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర వివాదానికి కేరఫ్ గా మారాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, my dear fans, మీరే నా ఆర్మీ, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా ఫ్యాన్స్ని చూసి హీరోనయ్యా. నా నుంచి కొత్త సినిమా వచ్చి 3 ఏళ్లైనా మీరు చూపే ప్రేమ అస్సలు తగ్గలే. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి, మనం అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా అంటూ కామెంట్స్ చేశారు. ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా మొదటిసారి బన్నీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఈ వివాదం ఇప్పుడు మరోసారి తీవ్ర దుమారం రేపుతుంది. అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు దాదాపు సద్దుమణుగుతున్న వివాదాన్ని మళ్లీ తెరపైకి తీసుకువచ్చినట్లు అయిందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా మెగా అల్లు ఫ్యామిలీలో ఏర్పడిన ఈ వివాదం ముగియాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.